For advertisement, call 8125893028. Our Gmail maxtvtelugu@gmail.com.
నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో అబ్బాయికి పెళ్లి కాకపోవడానికి కారణం ఏంటి? చాలామంది పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారు, మా అబ్బాయికి పెళ్లి కావడం లేదండి, సో ఉద్యోగం వచ్చింది, ఆర్థికంగా బాగున్నాం, కానీ అబ్బాయికి పెళ్లి కావడం లేదు. సో ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఇంటి దగ్గర వరకు వస్తున్నాయి, కానీ వారి నుంచి సిగ్నల్స్ ఉండడం లేదు, పెళ్లి వరకు వెళ్ళడం లేదు అని వాపోతూ ఉంటారు. ఇటువైపు అబ్బాయికి వయసు పెరుగుతూనే ఉంటుంది, 31, 32, 33, 34, 35 వరకు కూడా వస్తూ ఉంటాడు. పెళ్ళి కాకపోవడానికి కారణం, అబ్బాయికి పెళ్ళి కాకపోవడానికి కారణము నైరుతి దోషం. పెళ్ళి ఆలస్యమైనా నైరుతి దోషమే, పెళ్ళైన తర్వాత గొడవలు కావడానికి కూడా నైరుతి దోషమే. కొన్ని సందర్భాల్లో కోర్టు మెట్లు ఎక్కుతూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి, విడిపోతూ ఉంటారు, దానికి కూడా నైరుతి దోషమే. సో మరి ఈ నైరుతిలో దోషం ఏ విధంగా ఏర్పడుతుంది అని అంటే, నైరుతిలో చూడండి మీరు, ఇది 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 దీన్ని నైరుతి అని అంటారండి. ఇది నైరుతి, ఇది నైరుతి భాగం, ఇది నైరుతి ఈ ఏరియా. ఇక్కడ కప్పుగా టాయిలెట్ వేస్తూ ఉంటారు. ఇది బాత్రూమే కావచ్చు, టాయిలెటే కావచ్చు, ఈవెన్ స్టోర్ రూమే కావచ్చు, అది కప్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే నైరుతి కప్ అయిపోయి ఇక్కడ టాయిలెట్ కడుతూ ఉంటారో దీంట్లో నైరుతి ఇంబ్యాలెన్స్గా మారుతూ ఉంది. దీని మూలంగా కూడా నైరుతిలో డ్యామేజ్ ఏర్పడుతుంది. మరికొన్ని సందర్భాల్లో కాంపౌండ్లో నైరుతి ఇలా పెరుగుతూ ఉంటుంది. కాంపౌండ్లో నైరుతి ఇలా పెరుగుతూ ఉంటుంది. అది దక్షిణ నైరుతే కావచ్చు. మరికొన్ని సందర్భాల్లో ఈ పడమర నైరుతి కూడా పెరుగుతూ ఉంటుంది. నైరుతి పెరిగినా నైరుతి తరిగినా, ఇప్పుడు ఇది పెరిగిన భాగం అండి, ఇది లోపలికి వస్తే తరిగిన భాగం, నైరుతి తగ్గుతుంది. నైరుతి పెరిగినా నైరుతి తగ్గినా దోషం ఏర్పడుతూనే ఉంటుంది. సో నైరుతి కాంపౌండ్లో పెరగకూడదు, కాంపౌండ్లో తరగకూడదు. మరియు కాంపౌండ్లో నైరుతిలో టాయిలెట్ రావడానికి కూడా వీలు లేదు. మరికొన్ని సందర్భాల్లో నైరుతిలోనే ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ కూడా ఇస్తూ ఉంటారండి. ఇది కూడా చాలా దోషమే. దానితోటి పెళ్ళి కావడం కాకుండా పెళ్లి కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నప్పుడు, పెళ్లి సెటిల్ అయిపోయింది, పెళ్లి కోసం ఏర్పాట్లు చేసుకుంటున్న సందర్భంలో యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. పెళ్లి చేసుకునే అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో మరణించే అవకాశం కూడా ఉంటుంది. సో బెడ్ మీద పడుకొని ఉంటాడు, ఇంటికి శవమే వచ్చే అవకాశం ఉంటుంది. కారణము ఇది. అంటే నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ అత్యంత ప్రమాదభరితమైంది. సో ఇది లేకుండా చూసుకోండి. మరికొన్ని సందర్భాల్లో నైరుతిలో మెట్లు ఇస్తారు. ఓకే, మెట్ల వరకు బాగానే ఉంటుంది, కానీ మెట్ల కింద టాయిలెట్ ఇస్తారు. ఇది కూడా మన కాంపౌండ్లో టాయిలెట్ ఇస్తే ఎలాంటి దోషం ఏర్పడుతుందో మెట్ల కూడా టాయిలెట్ అనేది అలాంటి దోషం ఏర్పడుతుంది. సార్ మేము టాయిలెట్ కాదండి, అది ఓన్లీ బాత్రూమ్ అయినా దోషమే. రూమ్ పెరిగింది, రూమ్ ఆకారం వచ్చింది అంటే ఇంటికి నైరుతి పెరిగింది, నైరుతి డ్యామేజ్ అయిపోయింది. ఆ ఫలితము ముఖ్యంగా ఇంటికి పెద్ద అబ్బాయి మీద ప్రభావం చూపుతుంది. పెద్ద అబ్బాయి పెళ్లి కావడం లేదు అంటే దాని ఎఫెక్ట్ ఉంటుంది. దీని మూలంగా ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయంటే పెళ్లి కావడం ఆలస్యం. ఒకవేళ పెళ్ళి అయితే భార్యాభర్తలు కలిసి ఉంటే గొడవలు అవుతూ ఉంటాయి. లేదు సార్ భార్యాభర్తలు హ్యాపీగా ఉన్నారు ఉంటే వారికి సంతానం ఉండకపోవచ్చు, సంతానం ఉంది, భార్యాభర్తలు హ్యాపీగానే ఉన్నారు, పెళ్ళయింది అంటే ఫోర్త్ పాయింట్ వచ్చేసి అబ్బాయికి ఎదుగుదల ఉండదు, ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఉండదు, ఎక్కడేసిన గొంగలి అక్కడ ఉన్నట్టు ఆ విధంగానే ఉంటూ ఉంటుంది. కారణము ఈ నైరుతిలో వచ్చే టాయిలెట్ అండి, లేదా నైరుతి పెరగడం కావచ్చు. మరికొన్ని సందర్భాల్లో ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో టాయిలెట్ వస్తుంది ఇక్కడ, ఇది కూడా తప్పే. మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ కూడా తప్పే. దానివల్ల కూడా సేమ్ నెగిటివ్ రిజల్ట్స్. ఇక్కడ వచ్చింది ఏ ఫలితం ఉంటుంది, ఇక్కడిది ఏ ఫలితం ఉంటుందో ఇక్కడిది కూడా అదే ఫలితం ఉంటుంది. నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో ప్రాబ్లమే, మెట్ల కింద నైరుతిలో రావడం సమస్యే, కాంపౌండ్లో కూడా నైరుతి మూలకు టాయిలెట్ కానీ బాత్రూమ్ రావడం కూడా సమస్యగానే మారుతుంది. ఇవి లేకుండా మీరు చూసుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఇంట్లో నైరుతి భాగమే కట్ అవుతుంది, ఈ భాగం ఉండదండి ఇంట్లో. ఈ నైరుతి అనేది ఇంట్లో లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. చూస్తే ఇంటి షేప్ ఇలా ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి నైరుతి కట్ అయిపోయింది అంటే ఆ ఇంట్లో మగవాళ్ళ స్థానం కట్ అయిపోయినట్టు. అప్పుడు ఎప్పుడు సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో కాంపౌండ్లో నైరుతి భాగం కట్ అవుతుంది, అది కూడా అలాంటి ఫలితం ఇస్తుంది. కాంపౌండ్లో నైరుతి కట్ అయిపోతుంది, ఇలా ఉంటుంది కాంపౌండ్, ఇది కట్ అయిపోయింది, ఇంట్లో కట్ అవుతుంది, కాంపౌండ్లో కూడా నైరుతి కట్ అవుతుంది. ఎప్పుడైతే నైరుతి కట్ అయిపోయిందో నైరుతి దోషం అనేది ఆ ఇంటికి ఏర్పడుతూ ఉంటుంది. ఇంట్లో కట్ అయినా అదే ఫలితము, కాంపౌండ్లో కట్ అయినా కూడా అదే ఫలితము. మరికొన్ని సందర్భాల్లో నైరుతి ఎలా డ్యామేజ్ అవుతుంది అంటే నైరుతి వీధిపోటు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది కాంపౌండ్ అంటే దీంట్లో నైరుతి వీధిపోటు ఇలా వస్తుంది, ఇట్లా ఇది నైరుతి వీధిపోటు. ఈ ఏరియా నుంచి కూడా నైరుతి వీధిపోటు వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నైరుతి వీధిపోటు ఇలా వచ్చిందో అది ఆ ఇంట్లో నైరుతి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అయినా కావచ్చు, సౌత్ ఫేసింగ్ హౌస్ అయినా కావచ్చు, ఏదైనా కూడా నైరుతి ఎప్పుడైతే ఇట్ అవుతూ ఉంటుందో, నైరుతి ఈ ఏరియాని ఇట్ అవుతూ ఉన్నప్పుడు దీన్ని పడమర నైరుతి అంటారు, దీన్ని దక్షిణ నైరుతి అంటారు. ఈ పడమర నైరుతి, దక్షిణ నైరుతి అత్యంత ప్రమాదభరితమైన వీధిపోట్లు. అవి ఇట్ అయినప్పుడు ఆ అబ్బాయికి హాస్పిటలైజ్డ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి. పెళ్ళి కార్యక్రమాలు మొదలు పెడుతూ ఉన్నప్పుడే హాస్పిటల్ పాలవుతూ ఉంటాడు, కాళ్ళు విరుగుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి, అతని మీద అనుకోకుండా పోలీస్ కేసు వచ్చి పడుతూ ఉంటుంది, పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇవన్నిటి కారణం ఏంది అంటే ఈ నైరుతి వీధిపోట్లు అతన్ని ఆ విధంగా మార్చేసి అతనిలో నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కావున తల్లిదండ్రులు మీరు గుర్తించుకోండి, మీ ఇంట్లో మీ ఇంటికి పెద్ద కుమారుడు ముఖ్యంగా పెళ్ళి కావడం లేదు అన్నా, పెళ్ళైన తర్వాత గొడవలు అవుతున్నాయన్నా, అబ్బాయికి సంతాన లోపం ఉన్నా, అతని ఎదుగుదలలో అనుకున్న విధంగా ఎదుగుదల లేదు అన్నా, ప్రమోషన్ రావడం లేదు అన్నా, అన్నిటికీ కారణము నైరుతి దోషమే. ఈ నైరుతి దోషము లేకుండా మీరు చూసుకోవడం మూలంగా అతనిలో ఎదుగుదల వస్తుంది, అనుకున్న ఫలితాలు ఉంటాయి, మీరు హ్యాపీగా ఉంటారు, మీ అబ్బాయి కూడా హ్యాపీగా ఉంటాడు. సో తన మీద డిపెండ్ అయిన వాళ్ళందరినీ కూడా అతను మంచిగా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి లోపాలు లేకుండా చూసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.